నమః శివాభ్యాం నవయౌవనాభ్యాం నమో నమః శంకరపార్వతిభ్యాం. మాఘ శుద్ధ పంచమి శ్రీ పంచమిగా కూడా దీన్ని పిలుస్తారు. ఈరోజు విశేషమైనటువంటి రోజు. ఎందువల్ల అంటే సరస్వతీదేవి ఆవిర్భవించినటువంటి రోజు ఈరోజు. బ్రహ్మగారు సృష్టి చేసిన తర్వాత సృష్టిలో జడత్వం ఏర్పడిందట. అంటే ఒకరికొకరు మాట్లాడుకోవడం లేదు, విషయాలు పంచుకోవడం లేదు, సంభాషణ లేదు, కళలు లేవు, ఏమీ లేకుండా ఒక జడ పదార్థంలాగా సృష్టి నడుస్తున్నది. అది చూసి బ్రహ్మగారికి అసంతృప్తి కలిగింది. విష్ణువుని కోరారు ఏదన్నా మార్గం సూచించమని. ఆయన నీవు పరబ్రహ్మను ధ్యానం చెయ్యి, నీకు మార్గం గోచరిస్తుంది అన్నారు. వెంటనే బ్రహ్మగారు ధ్యానంలో కూర్చుంటే ఈ ఈవేళటి రోజున సరస్వతి అమ్మవారు ఆవిర్భవించింది అని మనకి పురాణాలు చెప్తున్నాయి. అందుకనే సరస్వతీ రూపము విశేషమైనటువంటిది. సరస్వతి అనగానే చాలామంది పెద్దలు ముఖ్యంగా ఇది పిల్లలకు సంబంధించింది అనుకుంటారు. పిల్లలు మాత్రం పూజ చేస్తే చాలు అనుకుంటారు. కానీ సరస్వతి ఉపాసన చేస్తే నిశ్శేషజాడ్యాపహ అని అమ్మవారిని స్తోత్రం చేస్తాం. యా కుందేందు తుషారహారధవళ యా శుభ్రవస్త్రాన్వితా యా వీణావరదండమండితకరా యా శ్వేతపద్మాసనా యా బ్రహ్మాచ్యుత శంకర ప్రభృతిభిర్దేవైః సదా పూజితా సా మాం పాతు సరస్వతీ భగవతీ నిశేషజాడ్యాపహ అని కదండి స్తోత్రం.
యాకుందేందు తుషారహారధవళ యాశుభ్రవస్త్రాన్విత యావీణా వరదండమండితకర యాశ్వేత పద్మాసన. దీనికి వ్యాఖ్యానం చేస్తే అదే ఒక అరగంట సమయం పడుతుంది కనుక క్లుప్తంగా చెప్తాను. తెల్లటి వస్త్రాలు, వీణ, కమండలము, యాశ్వేత పద్మాసన అంటే శ్వేత పద్మం మీద కూర్చున్నటువంటి ఓ సరస్వతి, యా బ్రహ్మాచ్యుత శంకర ప్రభృతిభిర్, బ్రహ్మ విష్ణువు ఈశ్వరుడు అందరూ కూడా దేవై సదా పూజిత, వారందరూ కూడా పూజిస్తూ ఉంటారట. అటువంటి ఆ సా ఆ యొక్క మాం పాతు మమ్మల్ని కనిపెట్టి ఉండు తల్లి సరస్వతి భగవతి ఓ దేవి. నిశ్శేష జాడ్యాపహ, జాడ్యమును పోగొట్టు. జాడ్యము అంటే అలసత్వం, అజాగ్రత్త, అశ్రద్ధ, అనాలోచితంగా చేసేటువంటి పనులు, ఇవన్నీ కూడా జాడ్యంలోకి వస్తాయి. పెద్దవాళ్ళకి చాలా ఉండేవి ఇవే లక్షణాలు. అలా అని పిల్లలకి వద్దా అంటే పిల్లలకి కూడా కావాలి. విద్య మాత్రమే కాదు, సరస్వతిని ఆరాధన చేస్తే ఉపాసన చేస్తే లభించేటువంటిది విద్య, అలాగే లలిత కళలు, తర్వాత ఇటువంటి విషయాలు. అంటే సబ్జెక్ట్ ఉన్నా నాలెడ్జ్ ఉన్నా స్కిల్ లేకుండా ఉంటుంది కొంతమందికి. స్కిల్ ఉంటుంది కానీ నాలెడ్జ్ ఉండదు కొంతమందికి. స్కిల్ నాలెడ్జ్ రెండు ఉంటాయి కానీ అప్లికేషన్ ఎలా చేయాలో తెలియదు కొంతమందికి. శాస్త్రం తెలుస్తుంది కానీ స్ఫురణకు రాదు కొంతమందికి. ఇలాగ రకరకాల పరిస్థితుల్లో ఉన్నటువంటి వారందరినీ కూడా జ్ఞాపక శక్తి తగ్గుతూ ఉంటుంది. పెద్దవాళ్ళకి ముఖ్యంగా జరిగేది ఇది. వీరందరికీ కూడా సరస్వతి ఉపాసన విశేషమైనటువంటి ఫలితం ఇస్తుంది ఆ రోజు. ఈ రోజు ఈ రోజు అమ్మవారు అలా ప్రత్యక్షమైందట బ్రహ్మగారికి, ఆవిర్భవించినటువంటి రోజు ఈరోజు. కనుక ఈరోజు విశేషంగా సరస్వతి పూజను చేయడం మన సాంప్రదాయంలో ఋషులు మనకు చెప్పినటువంటి అంశం. కనుక ఈరోజు కనుక మనము సరస్వతి పూజ చేస్తే ముఖ్యంగా పిల్లలతో ఎందుకు చేయిస్తారు అంటే పరీక్షలు పాస్ అవ్వాలి అనే ఉద్దేశంతో పిల్లలతో చేయిస్తారు. బుద్ధి ధియో యో నః ప్రచోదయాగాత్ అంటాం gayatri మంత్రంలో. అంటే నా బుద్ధిని ధర్మము వైపు ప్రచారం చేయి, ప్రచోదన చెయ్యి అని అమ్మవారిని పూజ ప్రార్థిస్తూ ఉంటాం. ఆ బుద్ధి ప్రచోదన కలిగించేటువంటిది సరస్వతీదేవి. అందుకనే సంధ్యాం దర్పయామి సరస్వతీం దర్పయామి అని తర్ తర్పణం వదిలేటప్పుడు కూడా సరస్వతికి చేస్తాం. సరస్వతి భావన మానసికంగా బుద్ధి, మతి, ధృతి, మేధ వీటన్నిటినీ కూడా పెంపొందింపజేస్తుంది. అందువల్ల విశేష ఫలప్రదమైనటువంటి ఈ రోజు అని పెద్దలు దీన్ని ప్రశంసించడం జరిగింది.
ఈ రోజున సరస్వతికి షోడశోపచారాలతో పూజలు చేసి తెల్లటి పుష్పాలు సమర్పించి శ్వేతగంధం అని దొరుకుతుంది, ఆ గంధంతో అర్చన చేస్తే విశేష ఫలం. పాలు లేదా పాయసము తెల్లటివి కాబట్టి ఆవిడికి తెలుపు రంగు ఇష్టమని అది నివేదన చేస్తే అనుగ్రహం లభిస్తుంది. సరస్వతి పూజ చేసి ఒక కాళిదాసు, ఒక తెనాలి రామకృష్ణ కవి ఇత్యాదులందరూ, ఒక మూకశంకరులు ఇత్యాదులందరూ వచ్చారు అంటే వారంతా అమ్మవారి అనుగ్రహం పొంది విశేషమైనటువంటి కీర్తి ప్రతిష్టలు సంపాదించారు. సరస్వతి అనుగ్రహం అన్ని వయసుల వారికి, అన్ని వర్ణాల వారికి, అన్ని ఆశ్రమాల వారికి అందరికీ అవసరమే. అందరము చేయవలసినటువంటి ఈ సరస్వతి పూజ. అందుకనే శ్రీ అన్న, శ్రీ అంటే మామూలుగా సాధారణంగా మనం అనుకునేటువంటి నిర్వచనము లక్ష్మీదేవికి చెప్తాం. కానీ Sri Panchami అంటే సరస్వతీ పంచమి, సరస్వతియే లక్ష్మి, అదే ఐశ్వర్యము. స్వదేశే పూజ్యతే రాజా విద్వాన్ సర్వత్ర పూజ్యతే అన్నారు. అన్ని చోట్ల పూజలు అందుకునేటువంటి వాడు, రాజుకు సంపదలు ఉండొచ్చు, ఆ రాజ్యంలోనే పూజలు అందుకుంటాడు. కానీ విద్వాంసుడు ఎక్కడికి వెళ్ళినా సరే పూజింపబడతాడు. ఆ ఆ శ్రీ అనేటువంటి ఐశ్వర్యము అతనితో పాటు ఎల్లప్పుడూ ఉంటుంది కనుక అటువంటిని ప్రసాదించేటువంటి ఆ తల్లి గనక Sri Panchami అన్నారు ఈ రోజునే. అమ్మవారిని ధ్యానిద్దాం, పూజ చేసుకుందాం, ఆ యొక్క తల్లి కరుణా కటాక్ష వీక్షణాలు పొందుదాం. మరొక అంశంతో రేపు కలుద్దాం. ధర్మస్య విజయోస్తు.
ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే.
లైక్ చేయండి, కమెంట్ చేయండి, షేర్ చేయండి. ధన్యవాదములు.